అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి నైతిక హక్కు అయినా ఉందా? ఆయన ముఖ్యమంత్రి లాగా ఉన్నప్పుడు కూతవేటు దూరంలో పక్కనే ఉన్నటువంటి సీతానగరంలో అత్యాచారం జరిగింది, ఆయన సొంత జిల్లాలో జరిగింది. అలానే ఆ ఇక్కడ మనకి విజయవాడ జీజీహెచ్ హాస్పిటల్లో మతి స్థిమితం లేనటువంటి మహిళ, వందలాది వేలాది మంది ఎంతో మంది మహిళలు కనపడకుండా పోయారు. ఎన్నో అఘాయిత్యాలు అత్యాచారాలు జరిగినప్పుడు ఏమాత్రం బయటకు వచ్చి కనీసం మహిళలకి సంఘీభావం కాదు కదా, శాంతి భద్రతలు మెరుగుపరచడంలో విఫలమైనటువంటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ పైన, రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రత పైన మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి. జగన్ పాలనలో వృద్ధులు కానీ మహిళలు కానీ బూటకాలతో తన్నారు, బాలింతల పైన కూడా కాళ్ళు వేసుకొని తన్నారు, అది మర్చిపోయాడా? ఈ రోజు మా పాలనలో గడిచినటువంటి ఒక సంవత్సర పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా మెరుగయ్యాయి. ఇప్పుడు కూడా అది ఏ పార్టీ వాళ్ళైనా సరే మహిళల్ని కించపరిస్తే మా ప్రభుత్వం ఊరుకోవడం లేదు. అన్ని విధాలుగా కూడా తగిన చర్యలు తీసుకుంటూనే ఉన్నాం. కాబట్టి I don't think ఆయన మాట్లాడేది ఆయన సాటిస్ఫాక్షన్ కోసము, ఆయన అభిమానుల్ని సంతృప్తి పరచడానికి పనికొస్తుంది, కానీ అదంతా కూడా ఒక ఫేక్ అలిగేషన్ అంతే.
మేడం, సాక్షి యాజమాన్యమే అసలు ఎండి భారతిరెడ్డి చేతిలో ఉంది. కానీ ఆవిడ ఒక మహిళల్ని ఈ విధంగా అన్నప్పుడు ఆవిడ రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఎక్కడ ఆవిడ ఇప్పటి వరకు కూడా రియాక్ట్ అయిన పరిస్థితి కూడా
అదే కదా దురదృష్టము. ఐదు సంవత్సరాలు వాళ్ళ తన భర్తనే ముఖ్యమంత్రి లాగా ఉన్నప్పుడు మహిళల పైన అన్ని అఘాయిత్యాలు అరాచకాలు జరిగినప్పుడు ఏ రోజు కూడా తను కనీసం మహిళలాగా స్పందించలేదు. ముఖ్యమంత్రి భార్య అంటే కొంతకైనా సామాజిక బాధ్యత కూడా ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ తన సొంత ఛానల్లోనే ఇలా జరిగితే ఏమాత్రం సిగ్గులేదండి వాళ్ళకి. కానీ ఆ ఇద్దరికి, కొమ్మినేని కానీ లేదంటే కనుక ఇప్పుడు కృష్ణరాజు కానీ, ఇంత జరుగుతున్నా కూడా మళ్ళీ ఇంకొక వీడియో రిలీజ్ చేశాడు అతను నిన్న కృష్ణరాజు, నేనేదో ఇంకేదో డేటా అని చెప్పని. అసలు పొంతన లేకుండా వాళ్ళు చేసిన తప్పుని కనీసము ప్రజలు ఆగ్రహిస్తున్నారు, లేదంటే కొన్ని తెలుసుకోనైనా సరే క్షమాపణ చెప్పడం అనేది వాళ్ళకి తెలియదు. భారతిరెడ్డి గారు కూడా అంతే, అప్పుడు ఆవిడ మహిళల పట్ల బయటికి వచ్చి మహిళలకి సంఘీభావం తెలపలేదు అన్యాయం జరుగుతున్నప్పుడు. ఈ రోజు కూడా సొంత ఛానల్లో ఇలా జరిగిన తర్వాత కూడా బయటికి రాకపోవడం, మాట్లాడకపోవడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి వారు ఉండడము, ఇటువంటి వారు ప్రజాప్రతినిధులు అవ్వడము అనేది మన రాష్ట్రం చేసుకున్నటువంటి దురదృష్టం.
ఫైనల్ గా తెనాలి ఘటన ఏదైతే జరిగిందో, అంటే రోడ్డు మీద పోలీసులు కొట్టడం, ఒక గంజాయి బ్యాచ్ ని ఎంకరేజ్ చేస్తూ ఆయన తెనాలికి వెళ్ళి సంఘీభావం తెలపడం, వాళ్ళకు కూడా దీన్ని ఏ విధంగా చూస్తారు?
From the beginning like last one ఇయర్లో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజా సమస్యల గురించి బయటికి రాలేదు. ఆయన ముఖ్యమంత్రి లాగా ఉన్నప్పుడు పరదాల్లోనే ఉన్నాడు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా ఎవరైతే జైళ్ళలో ఉన్నారో, అంటే మర్డర్లు చేసినటువంటి వారు, లేదంటే అవినీతి చేసినటువంటి వారు, ఇటువంటి వాళ్ళందరూ జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళని పరామర్శించడం అనేది ఆయనకు అలవాటులాగా మారింది. ఇప్పుడు కూడా దీని గురించి అందుకే మాట్లాడుతున్నాడు. అంటే బేసిక్గా ఆయన నైజం అలాంటిది ఉన్నప్పుడు మనం ఇంకేం చేయగలుగుతాము? అంటే ప్రజల పట్ల ఉండరు ఎప్పుడు, ఆ నిందితుల పట్ల, నేరాలు చేసే వాళ్ళ పట్ల ఉంటారు. మరి దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఆయన మానసిక పరిస్థితి ఏంటి అనేది.
నేను ఒకసారి ఒక్క నిమిషం.
జగన్ మానసిక పరిస్థితి కూడా ఆ, బాలేదు అన్నట్టు కూడా ఆ, సాధినేని యామి తెలపడం జరిగింది. అలాగే ఆ, జగన్ మానసిక పరిస్థితి ఒకసారి చూపించుకోవాలి కూడా అన్నట్టు ఆవిడ మాట్లాడారు. అండ్ ఆ, నైతికత లేని వీళ్ళు వాళ్ళ మ- వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ గత ప్రభుత్వంలో ఏదైతే చేశారో పరదాల మధ్య ఉంటూ కూడా ఇప్పుడు కూడా అదే నైతికతతో ఆయన వ్యవహరిస్తున్నారని కూడా సాధినేని యామిని తెలపడం జరిగింది.